హలో ఫ్రెండ్స్, ఈ రోజు మీ అందరి కోసం RUMMY MOST application లో డ్రాగన్ వర్సెస్ టైగర్ గేమ్ కి సంబంధించిన ఒక మంచి ట్రిక్ అయితే చెప్తాను ఫ్రెండ్స్. సో అంతకంటే ముందు మీలో ఎవరైనా new member first deposit players ఉంటే సో వన్ ల్యాక్ రీఛార్జ్ చేసుకుంటే సిక్స్ థౌసండ్ వరకు బోనస్ అయితే రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. థౌసండ్ రీఛార్జ్ చేసుకుంటే టూ థర్టీ సిక్స్ అయితే రావడం జరుగుతుంది. అనౌన్స్మెంట్ వచ్చేసి Rummy Most application safe and secure గా ఉంది. టైం లిమిటెడ్ బోనస్ కూడా ఉంది. టెన్ థౌసండ్ రీఛార్జ్ చేసుకుంటే టూ థౌసండ్ ఎక్స్ట్రా బోనస్ ఉంది. సింపుల్ ఇంకా లేట్ చేయకుండా table number one dragon versus tiger open చేసుకున్నట్లయితే యూట్యూబ్ లో ఎక్కడ చెప్పని ట్రిక్ అనేది చెప్తాను. ఏ టెలిగ్రామ్ ఛానల్ వాళ్ళు ప్రిడిక్షన్స్ ఇవ్వని ట్రిక్ అయితే మీకు చెప్తాను. ఈ ట్రిక్ మీకు తెలిస్తే మైండ్ బ్లోయింగ్ ఫ్రెండ్స్. సో ఒకసారి వీడియోని అయితే చూసిన తర్వాత మీరే చెప్తారు, నచ్చితే కామెంట్ అయితే చేయండి. సింపుల్ గా ఇక్కడ మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఫ్రెండ్స్, అక్కడ మనం చూసుకున్నట్లయితే పైన లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్ వరకు హిస్టరీ ఉంది. అంటే గతంలో ఏం వచ్చింది, టైగర్ వచ్చిందా, డ్రాగన్ వచ్చిందా, టై వచ్చిందా అనేది పైన హిస్టరీలో కనిపిస్తుంది కదా. సో ఇది క్లియర్. ఆ హిస్టరీ మాత్రం మీరు గమనించాలి. ఇప్పుడు డ్రాగన్ చూడండి, డ్రాగన్స్ ఎన్ని ఉన్నాయి? ఫోర్ డ్రాగన్స్ ఉన్నాయి. ఈ వచ్చిన మొత్తం వరస ఉంది కదా లైను, ప్రీవియస్ హిస్టరీ. ఆ హిస్టరీలో ఎక్కడైనా నాలుగు డ్రాగన్స్ కట్ అయిందా ప్యాటర్న్? సో నాలుగు డ్రాగన్స్ ఎక్కడ కట్ అవ్వలేదు కాబట్టి సేమ్ సైడ్ పెట్టాలి. డ్రాగన్ వస్తే డ్రాగన్, టైగర్ వస్తే టైగర్ పెట్టాలి. ప్రతి బెట్లో టై పెట్టుకోవాలి ఫ్రెండ్స్. నేను ఒక్క బెట్టేలే వదిలేసాను అని అనుకోవద్దు, ప్రతి బెట్లో టై అయితే పెట్టాలి లెవెల్ వైజ్ గా. అర్థమైందా? సో చాలా మంచి ట్రిక్, ఒకసారి వినండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇలాంటి ట్రిక్స్ మీకు ఇంకా చాలా అప్లోడ్ అయితే చేస్తాను, మీకు నేర్పిస్తాను ఫ్రెండ్స్. ఈ ట్రిక్ మైండ్ బ్లోయింగ్ అనమాట. టూ లెవెల్స్ లోనే విన్ అవుద్ది. ఒకవేళ మన కొంచెం డిఫరెంట్ గా వస్తే ఒక ఫోర్ ఫైవ్ లెవెల్స్ లో విన్ అయింది. ఓకే, సో ఇప్పుడైతే టైగర్ వచ్చింది కదా, సింగిల్ టైగర్. సింగిల్ టైగర్ తో ఈ గతంలో వచ్చిన ప్రీవియస్ ప్యాటర్న్ లో ఎక్కడైనా కట్ అయిందా అది చూడాలి. సింగిల్ టైగర్ లో ఒక్కసారి కట్ అయినా చాలు, కట్ అయింది అంటే మాత్రం ఆపోజిట్ పెట్టాలి. కట్ అవ్వలేదు అని అంటే మాత్రం సేమ్ సైడ్ పెట్టాలి. ఇది ట్రిక్. టైగర్ వస్తుంటే టైగర్, డ్రాగన్ వస్తుంటే డ్రాగన్. కట్ అవ్వలేదు అంటే, కట్ అయింది అంటే ఆపోజిట్. చూద్దాం, ఇప్పుడు టూ టైగర్స్ వచ్చినాయి. టూ టైగర్స్ తో ఈ గతంలో ఎక్కడైనా కట్ అయిందా? సో సింపుల్ కట్ అయింది కాబట్టి ఆపోజిట్ పెట్టాం, డ్రాగన్. చూడండి విన్ అయింది. ప్రతి బెట్ లో టై పెట్టుకోవాలి ఫ్రెండ్స్. టై పెట్టకపోతే మాత్రం మీరు చాలా లాస్ అవుతారు. టై కంపల్సరీ ఆ లెవెల్ని బట్టి టెన్ ట్వంటీయో థర్టీయో పెట్టాల్సిందే. చూడండి డ్రాగన్ వచ్చింది. సింగిల్ డ్రాగన్ తో ఇక్కడ వచ్చిన ప్యాటర్న్ లో ఎక్కడైనా కట్ అయిందా? చూడండి కట్ అయింది, లాస్ట్ లో కట్ అయింది, మధ్యలో కూడా కట్ అయింది. ఒక్క డ్రాగన్ వచ్చి కట్ అయింది కాబట్టి ఆపోజిట్ అయితే పెట్టాను, విన్. అందరికి ఆల్మోస్ట్ అర్థమైంది అనుకుంటున్నాను. ఒక్క టై వచ్చినప్పుడు మాత్రమే స్కిప్ చేయాలి, రిమైనింగ్ అన్ని గేమ్స్ అయితే ప్లే చేయొచ్చు. సో ఇంకొకటి ఒక్కసారి చూడండి, ఇప్పుడు టైగర్ వచ్చింది, సింగిల్ టైగర్. సింగిల్ టైగర్ వచ్చినప్పుడు ఈ గతంలో వచ్చిన ప్యాటర్న్ లో కట్ అయిందా? కట్ అయింది ఫ్రెండ్స్. లాస్ట్ టైగర్ వచ్చింది చూడండి, అందుకని మనం ఆపోజిట్ అయితే పెట్టాం, విన్.
ఒక్కటి ఉన్నా కూడా మనం అనేది ఆపోజిట్ తీసుకోవాలి. ఇప్పుడు చూడండి డ్రాగన్ కదా, సింగిల్ డ్రాగన్ ఇప్పుడు వచ్చింది. సింగిల్ ఒకే ఒక డ్రాగన్ ఉంది. ఆ సింగిల్ డ్రాగన్ వచ్చినప్పుడు గతంలో ఎక్కడైనా కట్ అయింది, ఆ ప్యాటర్న్ మొత్తం వరుసలో ఆ లైన్ మొత్తంలో కట్ అయిందా? కట్ అయింది ఫ్రెండ్స్. డ్రాగన్ టేబుల్ పైన చూడండి, ఒక్క డ్రాగన్ వచ్చి కట్ అయ్యి టైగర్ వచ్చింది. సో అందుకని మనమైతే ఆపోజిట్ అయితే తీసుకున్నాం. కట్ అయ్యింది అంటేనేమో ఆపోజిట్ పెట్టాలి, కట్ అవ్వలేదు అంటే మాత్రం ఏది వస్తుంటే అదే పెట్టాలి, సేమ్ సైడ్ పెట్టాలి, ఇదే గుర్తుపెట్టుకోండి. సో టైగర్ వచ్చింది ఇప్పుడు, సింగిల్ టైగర్. సింగిల్ టైగర్ వచ్చింది అంటే సింగిల్ టైగర్తో ఎక్కడైనా కట్ అయిందా? కట్ అయింది చూడండి, టైగర్ టేబుల్ పైన కట్ అయింది. సో అందుకని మనమైతే డ్రాగన్ తీసుకున్నాం, లాస్ ఫస్ట్ పెట్టిపోయింది. Okay, no problem. ఇప్పుడు చూడండి టూ టైగర్స్ వచ్చినాయి. టూ టైగర్స్తో ఎక్కడైనా కట్ అయిందా? టూ టైగర్స్తో కట్ అయింది చూడండి ఫ్రెండ్స్, టూ టైగర్స్ తోటి కట్ అయింది కాబట్టి మనం డ్రాగన్ అయితే తీసుకుంటున్నాం. సెకండ్ లెవెల్ అమౌంట్ ఇంక్రీజ్ చేయాలి, టై కూడా పెట్టుకోవాలి. చూద్దాం, చూసారా సెకండ్ లెవెల్ కూడా లాస్ అయింది. అసలు మీరు ఏం భయపడద్దు, ఎంత మంచి ట్రిక్ అంటే ప్రాక్టీస్ చేయండి. ఈ వీడియో చూసిన తర్వాత లైక్ చేసి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అడగండి. యాప్ లింక్ అయితే కామెంట్ బాక్స్లో ఉంది, టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అయితే అవ్వండి. మూడు టైగర్స్ వచ్చినాయి. మూడు టైగర్స్ ఎక్కడైనా ఉన్నాయా ఆ హిస్టరీ మొత్తంలో? మూడు టైగర్స్తో ఎక్కడైనా కట్ అయిందా? కట్ అవ్వలేదు కాబట్టి మనం ఏం చేసాం, సేమ్ సైడ్ వెళ్తున్నాం, టైగర్కి టైగర్ పెట్టాం. ఓకే, ఇది కూడా పోయింది ఫ్రెండ్స్. త్రీ లెవెల్స్ పోయినాయి. Don't worry, అస్సలు భయపడాల్సిన అవసరం లేదు. ఈ ట్రిక్ మీరు ఫాలో అయ్యేంత వరకు మీ దగ్గర బ్యాకప్ ఉంటే చాలు. ఇప్పుడు చూడండి సింగిల్ డ్రాగన్, సింగిల్ డ్రాగన్తో ఎక్కడైనా కట్ అయిందా? సింగిల్ డ్రాగన్తో కట్ అయింది, కట్ అయింది కాబట్టి టైగరు, ఆపోజిట్ కాబట్టి డ్రాగన్ వస్తుంది కాబట్టి ఆపోజిట్. చూడండి ఫ్రెండ్స్, ఫోర్త్ లెవెల్ విన్ అయిపోయింది. మాక్సిమం టూ లెవెల్స్లోనే విన్ అవుతుంది ఫ్రెండ్స్. టూ మిస్ అయిందంటే ఫోర్, ఫోర్ మిస్ అయిందంటే సిక్స్, గుర్తుపెట్టుకోండి. సో ఓకే, ఇప్పుడు సింగిల్ టైగర్ వచ్చింది. సింగిల్ టైగర్తో ఎక్కడైనా కట్ అయిందా? ఆ వరుస మొత్తం చూడండి, ఒక్కసారి కట్ అయినా చాలు, కట్ అయింది కాబట్టి మనం ఆపోజిట్ అయితే తీసుకున్నాం, విన్ను. చూస్తున్నారు కదా, ఈ ట్రిక్ మీకు యూట్యూబ్లో కానీ ఎవరైనా ప్రిడిక్షన్స్ ఇస్తున్న టెలిగ్రామ్ గ్రూప్స్లో కానీ ఎక్కడ కూడా చెప్పరు. ఇలాంటి మంచి ట్రిక్స్ మీకు తెలియజేస్తాను కాబట్టి మీరు తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, డైలీ అప్డేట్ అవ్వండి, చూసుకోండి. ఇప్పుడు డ్రాగన్ వచ్చింది. డ్రాగన్ ఎక్కడైనా కట్ అయిందా? Single dragon, single dragon cut అయింది కాబట్టి టైగర్ పెట్టాను, లాస్. ఓకే, ఒక్క బెట్టు పోయింది. టూ డ్రాగన్స్ వచ్చినాయి. ఇప్పుడు చూడండి, టూ డ్రాగన్స్తో ఎక్కడైనా కట్ అయిందా? ఆ వరుస మొత్తంలో హిస్టరీలో ఎక్కడ కట్ అవ్వలేదు. కట్ అవ్వలేదు కాబట్టి సేమ్ సైడ్ పెట్టాలి. డ్రాగన్ వస్తుంటే డ్రాగనే పెట్టాలి. చూద్దాం, ఇప్పుడు సెకండ్ లెవెల్ అమౌంట్ ఇంక్రీజ్ చేసేసాం. సో చూసారు కదా, విన్ అయితే అయిపోయింది. ఆల్మోస్ట్ నేను ఇవన్నీ కూడా ఒక వందలు టూ హండ్రెడ్ టైమ్స్ ప్రాక్టీస్ చేసి టెస్ట్ చేసి లైవ్ లైవ్స్ ఇచ్చి మీ అందరికీ సో చెప్తున్న ట్రిక్స్ అనమాట. ఏదో ఒకటో రెండో సార్లు చేసి అట్లా ఏ పడితే అది చెప్పేది కాదు ఫ్రెండ్స్. ఇది మీరు ఫాలో అయితే పర్ డేకి థౌజండ్ నుంచి ఫైవ్ థౌజండ్ వరకు సింపుల్గా ప్లే చేసుకుని విత్డ్రా పెట్టుకోవచ్చు. ఈ ట్రిక్కే ఫాలో అవ్వాలి. బ్యాకప్ అమౌంట్ ఎక్కువ ఉండాలి, టార్గెట్ అనేది తక్కువ ఉండాలి. For example backup amount ten thousand వేసుకున్నారంటే me target ఒక టూ థౌజండ్ పెట్టుకోండి చాలు. పర్ డేకి టూ థౌజండ్ వచ్చినా కూడా సిక్స్టీ థర్టీ డేస్కి సిక్స్టీ థౌజండ్ వస్తున్నాయి, చాలా ఎక్కువ అన్నమాట అది. సో అట్లా ట్రై చేయండి. సో సింగిల్ టైగర్ వచ్చింది, కట్ అయింది కాబట్టి మనం అయితే డ్రాగన్ తీసుకున్నాం, విన్. చూస్తున్నారు కదా, సింగిల్ టైగర్ వచ్చింది, టైగర్ వచ్చింది కాబట్టి మధ్యలో అక్కడ కట్ అయింది సింగిల్ టైగర్కి, అందుకని డ్రాగన్ పెట్టాను, విన్. చూడండి మళ్ళీ సింగిల్ డ్రాగన్ వచ్చింది. ఇప్పుడు సింగిల్ డ్రాగన్ ఎక్కడైనా కట్ అయిందా? హిస్టరీ మొత్తంలో కట్ అయింది, కట్ అయింది కాబట్టి మనం సింపుల్గా టైగర్ తీసుకుంటున్నాం. సో ఆల్మోస్ట్ ఈ ట్రిక్ అందరికి అర్థమైందని అనుకుంటున్నాను. సో చాలా మంచి ట్రిక్, ఒక్కరు కూడా మిస్ చేయొద్దు. టేబుల్ నెంబర్ వన్లో మాత్రమే ఆడాలి, గుర్తుపెట్టుకోండి. టేబుల్ నెంబర్ టూ త్రీ ఫోర్లో ఆడతామంటే మాత్రం మీరు కొంచెం ఇబ్బంది పడతారు. RUMMY MOST table number వన్లో మాత్రమే ఆడాలి. టూ డ్రాగన్స్ వచ్చినాయి, టూ డ్రాగన్స్తో అసలు ఉంది అక్కడ కట్ అవ్వలేదు, కట్ అవ్వలేదు కాబట్టి సేమ్ సైడ్ పెట్టాలి. చూడండి విన్. చూ నేను చెప్పాను కదా, టూ లెవెల్స్కి విన్ అవుతుంది ఫ్రెండ్స్. టూ మిస్ అయితే ఫోర్కి విన్ అవుతుంది, ఫోర్ మిస్ అయితే సిక్స్కి విన్ అవుతుంది. సో అంతకన్నా ఎక్కువ అసలు పోనే పోవట్లేదు, అసలు పోదు కూడా.